నమస్కారం అందరికీ. ముందుగా ఏపీ న్యూస్కి నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఇలా రావడానికి గల రీజన్ ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు పదమూడు ఇరవై మూడో తారీఖు నామినేషన్, అంటే బీజేపీ వాళ్ళు నామినేషన్ అయిపోతున్నారు. ఎవరు అంటే సత్యకుమార్, ధర్మవరం నియోజకవర్గంలో సత్యకుమార్ నామినేషన్ అయిపోతున్నారు. సో దానికి మనమందరము ముందుకు సాగి జనం అందరము కలిసి ఈ ప్రోగ్రామ్ని నీట్గా నిర్వహించాలని చెప్పేసి నేను చెప్తున్నాను. అంటే ఇంకొకటి మీ ముందుకు ఇలా రావడానికి రీజన్ చెప్తున్నాను ఏంటి అంటే, మనం సత్యకుమార్ గారికి సీట్ ఇచ్చారు ఇక్కడ బీజేపీ తరఫున, టీడీపీకి శ్రీరామ్ బాబుకి ఇవ్వలేదని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతున్నారు. దాని గురించి ఏం ఎవరు కూడా ఫీల్ కావద్దండి. ఎందుకంటే ఈరోజు సత్యకుమార్ గారు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే పరిటాల శ్రీరామ్ బాబు, పరిటాల శ్రీరామ్ బాబు వ్యక్తి ఆ యొక్క సత్యకుమార్ గారు. అంటే మనము జాతీయ స్థాయి నుంచి తెచ్చుకున్నారనమాట ఆయనని, సత్యకుమార్ని. ఈ పరిటాల శ్రీరామ్ బాబు, సునీతమ్మ గారు వెళ్ళి జాతీయ స్థాయిలో కూర్చొని ఢిల్లీలో ఆయన్ని ఇక్కడ నియమించుకోవడం జరిగిందనమాట. సో అందుకు ఈరోజు ఒక్కటి పాయింట్ వచ్చేసి, మనమందరం కూడా సత్యకుమార్ కాదు, సత్యము సత్యకుమార్ గారు కాదు నామినేషన్ అయిపోతున్నది అనేది మెయిన్లో పెట్టుకోవాలి. ఎవరు? పరిటాల శ్రీరామ్ బాబు గారు నామినేషన్ అనేది అయిపోతున్నారని చెప్పేసి మనం ఒకటి మెయిన్లో పెట్టుకొని మనం వచ్చి అందరూ కూడా జనం అంతా వచ్చి బాగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో రేపు ఖచ్చితంగా కూడా అందరూ కూడా ఎవరే కానీ మిస్ అవ్వకుండా మనం జనాలు కలిసి జన సమూహాన్ని, పరిటాల జన సమూహాన్ని కలిపి కొంతమందికి ఈ కొంతమందికి కొంచెం మనము దడ అనేది పుట్టించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. రేపు అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అందరూ ఎవరెవరు ఉన్నారో లోపల ఉన్న వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు అందరూ కూడా వచ్చి బయట కలసాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జనసేన అలాగే జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఈ మూడు సమూహాల్ని చూసి కొంతమంది దడుచుకోవాలని చెప్పేసి, అదేవిధంగా మనకు సత్యకుమార్ అనే వ్యక్తి బీసీ నాయకుడు. సో బీసీలకి అందరికీ కూడా మనకు చాలా ఉపయోగపడతాడు. నలభై ఏళ్ళ చరిత్ర గల బీసీ యొక్క కుటుంబ సభ్యుడు అనమాట. సో కాబట్టి మనమందరము కూడా ఆయన్ని గెలిపించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నేనే కోరుకోవడం కాదు, ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. బీసీ అంటే మనం బీసీ ఐక్యత అనేది ఒక సమూహాన్ని మనం రేపు బయట పెట్టి చూపిలా చూపించాలన్నమాట. సో ఇంకొకటి వచ్చేసి అలాగే మనకు ధర్మవరం నియోజకవర్గాన్ని ఎలాంటి అభివృద్ధి చేస్తాడో కూడా మనకు మెయిన్లో ఆల్రెడీ తట్టే ఉంటుంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఐదు రాష్ట్రాలకి ఆయన ముఖ్య ఆయన ఇన్ఛార్జ్ అనమాట. సో కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనకు ధర్మవరం నియోజకవర్గాన్ని ఒక హైటెక్ సిటీ లాగా మార్చగలిగే ఒక సామర్థ్యం ఉన్నటువంటి సత్యకుమార్ గారికి మనము పాదాభివందనం తెలుపుతాము. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎవరు కూడా దీని గురించి భయపడి అపోనెంట్ పార్టీ వాళ్ళు ఏమని అంటారేమో బయటకు వస్తే అనేది మనసులో పెట్టుకోకుండా వచ్చి కలవండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. రేపు జన సమూహాన్ని మనము అపోనెంట్ పార్టీ వాళ్ళకి చూపించబోతున్నాము. జన సమూహం బుల్లెట్లు అనేది వదలాలన్నమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎవరు భయపడకుండా బయటకు వచ్చి ధైర్యంగా, మన ధైర్యమే మన ఆయుధం అనమాట. సో కాబట్టి మన ధైర్యాన్ని మనము చూపించాలన్నమాట. ఎటువంటి ప్రాబ్లం ఉండకోకుండా ఎవరు కూడా భయపడద్దండి. దయచేసి ఈ జన సమూహాన్ని మనము చూపించాలని కోరుకున్నాను. సో అదేవిధంగా ఇంకొకటి వచ్చేసి మనము ఇప్పుడు ఇరవై మూడో తారీఖు అంటే రేపు నామినేషన్ అయిపోగానే ఇంకొకటి ఎలక్షన్ టైంలో అంటే మనం ఓటేసేటప్పుడు మన ఓటుని దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకొని, అంటే సత్యకుమార్ గారికి ఓటు వేసి బీజేపీకి గెలిపించు భారీ మెజారిటీతో గెలిపించుకొని మనము ఒక ఎవరబ్బా ఇది ఈ క్యాడర్ అని అనుకుంటే మన ఈ ఈ పేరు అనేది మన ఢిల్లీ మోడీ గారి దగ్గర మోగాలన్నమాట. ఈ పేరు అనేది ఎవరబ్బా అంటే పరిటాల శ్రీరామ్ క్యాడర్ అని ఇది మోగాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో అందరూ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా వచ్చి మన జన సమూహాన్ని కలుపుకొని మనం ఓటుని సద్వినియోగం చేసి ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించుకొని మనము పైన స్థాయిలో ఒక పేరు అనేది సంపాదించాలి. ధర్మవరం నియోజకవర్గంలో పరిటాల క్యాడరు అనే ఒక పేరు అనేది రావాలని చెప్పేసి మనము కోరుకుంటున్నాను. అలాగే మన సత్యకుమార్ గారిని గెలిపించుకుంటే మన పరిటాల శ్రీరామ్ బాబు గారి పేరు ఎక్కడ అక్కడ ఢిల్లీలో మోడీ దగ్గర మోగాలన్నమాట. ఖచ్చితంగా మోగాలి, మోగుతుంది. మోగితే అప్పుడు మన ధర్మవరం నియోజకవర్గంలో చేనేత కార్మికులు అనేది ఉందన్నమాట. చేనేత కార్మికులకి చేనేత కార్మికులకి ఒక చాలా కష్టాల్లో ఉన్నారు ఇప్పుడు ఈ పవర్ లూమ్స్ రావడం వల్ల. సో కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వడానికి కూడా చాలా చాలా మొగ్గు చూపుతున్నాయి. ఎందుకంటే మనకు సత్యకుమార్ గారు చాలా అంటే చాలా డెవలప్మెంట్ చేస్తాడు చేనేత రంగాన్ని. అసలు చాలా అంటే చాలా డెవలప్ డెవలప్ చేస్తారనమాట. సో దాని గురించి అయితే ఖచ్చితంగా మనకు ధర్మవరం నియోజకవర్గం చేనేత కార్మిక రంగంలో ఖచ్చితంగా ముందు స్థాయిలో ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. అందరూ కూడా ఇదే భావించండి ఖచ్చితంగాను. ఎందుకంటే మనకు సత్యకుమార్ గారు పైనుంచి వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ధర్మవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు, చేస్తాడు, చేసి తీరుతాడు అని చెప్పేసి నేను చెప్తున్నాను. సో అందరికీ కూడా ఇదే చెప్పబోయేది. సో ఈరోజు ఇంకా మీకు ఈ న్యూస్లో చెప్పడం అనేది జరిగింది కాబట్టి సో అందరికీ గుడ్ బై, అందరికీ నమస్కారం, గుడ్ బై. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.